జై శ్రీరామ్. తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగినటువంటి విషయంపై ఈవేళ యావత్ ప్రపంచం అంతా కూడా ప్రతిష్టకి భంగం కలిగినట్టుగా కనిపిస్తుంది మనకి. దీనంతటికీ కారణం ఏమిటి అనే విషయాన్ని ఈనాటికి కూడా ఇటు స్వామీజీలు అవ్వచ్చు, ఇటు రాజకీయవేత్తలు అవ్వచ్చు, హిందూ బంధువులు అవ్వచ్చు, ఎవరవ్వచ్చు, వాస్తవ రూపాన్ని గుర్తించలేని దౌర్భాగ్య స్థితిలో ఈవేళ హిందుత్వాన్ని భ్రష్టు పెట్టుకునే స్థితిలో మనం ఉన్నాం. ఈవేళ హిందూ ధర్మాన్ని నాశనం చేయడానికి కంకణం కట్టుకున్నది ఎవరో విధర్మీయులు కాదు, కేవలం హిందువులే. ఒక విషయాన్ని నేను మీ ముందు ఉంచదలుచుకున్నాను. నేను ఒక కుటుంబంలో అనేక సమస్యలు ఉంటాయి. సమస్యని కుటుంబంలోనే దాన్ని సరి చేసుకునే ప్రయత్నం చేస్తాం, అంతే తప్ప కానీ వీధిలో పెట్టుకోలేము. ఒక చిన్న కుటుంబాన్ని సమస్య వచ్చినప్పుడు ఇటువంటి హిందూ సమాజానికి కూడా సమస్యలు ఉంటాయి. కానీ ప్రతిష్ట కలిగినటువంటి ఒక కుటుంబానికి పెద్దలు ఏదైతే అయితే ఏ రకంగా అయితే సరి చేసుకోగలుగుతారో, అట్లాగే సమాజంలో, హిందూ సమాజంలో కూడా ప్రతిష్ట కలిగిన వ్యక్తులు కొంతమంది కూర్చోబెట్టుకుని జరుగుతున్నటువంటి అన్యాయం ఏమిటి అని తెలుసుకుని, దాంట్లో నిజంగా తప్పు ఉంటే సరి చేసుకుని, తప్పు తప్పు లేకపోతే సరే అని చెప్పి, తప్పు లేదని చెప్పి నిర్ణయించుకుని పరిష్కారం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అటువంటిది ఈవేళ కేవలం హిందువులే హిందూ ధర్మాన్ని నాశనం చేయడానికి ప్రపంచ ప్రతిష్ట కలిగినటువంటి తిరుమల తిరుపతిని నాశనం చేసే దిశగా మనం ప్రయాణం చేస్తున్నాం. ఎవరు ప్రాబల్యం వాళ్ళది, ఎవరి గొప్పతనం వాళ్ళది, ఎవరి యొక్క ప్రతిష్ట వాళ్ళది, అంతే తప్ప కానీ ధర్మం ప్రతిష్ట ఏమైపోతుందనే విషయాన్ని ఇప్పుడు వచ్చి ఎవరు గుర్తించడం లేదు. కాబట్టి దీన్ని దయించి దీన్ని ఇంతతో సరిచేయండి. సరిచేసి మిగిలిన సమస్యల మీద, ఇతర రాజకీయాల మీద మీరు ప్రయోగం చేసి సమాజానికి ఏ రకంగా ఉపయోగపడాలన్న దాని గురించి ఆలోచించండి తప్ప కానీ కేవలము కోట్లతోటి ఉన్నటువంటి కోటీశ్వరుడైనటువంటి వెంకటేశ్వర స్వామిని భ్రష్టు చేసే ఈ హిందూ సమాజానికి ప్రతీక అయినటువంటి వ్యవస్థని నాశనం చేయడానికి దయించి ప్రయత్నం చేయాలని చెప్పేసి నేను ఆశిస్తున్నాను.